కేంద్ర కాంగ్రెస్లోనైతే విపరీతమైనటువంటి ముసలం అయితే ఉంది. రాహుల్ గాంధీ ఉండడం వల్ల ఎవరు బయటికి రావడం లేదు, కానీ నిజానికి కాంగ్రెస్లో ఒక యూనిటీ అయితే లేదు. ఇప్పుడే కాదు, మొదటి నుంచి కూడా లేవు. ఇప్పుడు సోనియా గాంధీ హయాంలో మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఈ పెద్దలందరూ కూడా ఇప్పుడు బయటకు వస్తున్నారు. శశి తరూర్ కావచ్చు, పి చిదంబరం కావచ్చు, అలాగే పశ్చిమ బెంగాల్లో ఉన్నటువంటి కాంగ్రెస్ నేతలు కావచ్చు, ఇలా అందరూ కూడా కాంగ్రెస్ నేతలందరూ జాతీయ భావజాలంతో అప్పుడు లేనటువంటి పార్టీ గురించి ఇప్పుడు నిజాలు చెప్తున్నారు. పి చిదంబరం కూడా రెండు వేల ఎనిమిదిలో జరిగినటువంటి ముంబై దాడుల విషయంలో ఆ రోజు ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలని తప్పుపట్టారు. అంటే యుద్ధం చేయాల్సింది పాకిస్తాన్ మీద, కానీ అమెరికా చేసినటువంటి ఒత్తిడి వల్ల తగ్గిపోయింది ప్రభుత్వం, మేము తగ్గిపోయామని చెప్పాడు. మళ్ళీ నిర్ణయం చేశాడంటే ఒక పుస్తకం ఆవిష్కరణలో హిమాచల్ ప్రదేశ్లో జరిగినటువంటి కార్యక్రమంలో ఆ రోజు ఆపరేషన్ బ్లూ స్టార్ చేయకుండా ఉండాల్సింది ఇందిరాగాంధీ పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో అక్కడ స్వర్ణ దేవాలయంలో మిలిటెంట్లని బయటికి తోలడానికి ఆ రోజు చేసినటువంటి తప్పిదాల వల్ల తర్వాత ఆవిడ మరణించారు. నిజానికి అది ఒక దుస్సాహసం అన్న విధంగా ఆయన మాట్లాడారు. అలాగే శశి తరూర్ గారు అయితే కాంగ్రెస్ ని ఎండగట్టేస్తున్నారు. ఎక్కడా కూడా జాతీయ భావజాలం కాంగ్రెస్ లో లేదన్నట్లుగా బీజేపీ గత పది సంవత్సరాల నుండి తీసుకున్నటువంటి నిర్ణయాలు నిజంగా సాహసోపేతమైనవి, దేశ అభ్యున్నతికి దేశానికి ఉపయోగపడే విధంగా జాతీయ భావజాలంతో ఈ పార్టీ ముందుకు వెళ్తుంది, నరేంద్ర మోదీ గారు ముందుకు వెళ్తున్నారు అన్న విధంగా, ఆపరేషన్ సింధూర్ సమయంలో కూడా మంచి నిర్ణయాలు తీసుకుంది ప్రభుత్వం అన్న విధంగా చేసినటువంటి వ్యాఖ్యలతో పాటు పశ్చిమ బెంగాల్లో కూడా మమతా బెనర్జీ ఇలాకాలో నలభై లక్షల ఓట్లు రోహింగ్యాలవే ఉన్నాయి, అందుకే ఆవిడ గెలుస్తుంది, కనీసం దీని మీద కాంగ్రెస్ ఒక్క మాట కూడా అనడం లేదు అన్న విధంగా పశ్చిమ బెంగాల్ మాజీ ఎంపీ వీళ్ళందరూ మాట్లాడేసరికి ఇప్పుడు అసలు ఏమైంది మన సీనియర్స్ కి, ఏం జరుగుతుందో అర్థం కాలేదు. అలాగే కాంగ్రెస్ లో ఉన్నటువంటి అగ్రనేతలందరూ కూడా అసంతృప్తితో ఉన్నట్లుగా అయితే తెలుస్తుంది. ఇలా మాట్లాడుతుంటే మన పార్టీ ఎలా గెలుస్తుంది, మేము కోట్లు కోట్లు ఖర్చు పెట్టి ఎలక్షన్లోకి దిగుతున్నాం, ఇప్పుడు సీనియర్లు చేస్తున్నటువంటి వ్యాఖ్యల వల్ల పార్టీకి తీవ్రంగా నష్టం జరుగుతుందంటూ వాళ్ళైతే రాహుల్ గాంధీ దగ్గరే వాపోతున్నారు. ఇప్పుడు దీనివల్ల రాహుల్ గాంధీకి సీనియర్ల మీద కోపం వచ్చేసింది, కానీ ఏం చేయలేడు, ఏం మాట్లాడలేడు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు వాళ్ళు వాస్తవాలు మాట్లాడుతున్నారు. కాంగ్రెస్ జాతీయ భావజాలం లేనటువంటి ఒక పార్టీ అని ఇంతకుముందు చాలా మంది మాట్లాడుకున్నాం, మొత్తుకున్నాం. ఇప్పుడు ఆ నేతలే మాట్లాడుతున్నారు, వాస్తవమే కాంగ్రెస్ లో జాతీయ భావజాలం లేదు అన్న విధంగా ఇప్పుడు వీళ్ళే మాట్లాడుతున్నారు. ఇంక నిజాలనేవి ఎప్పటికీ బయటపడుతూనే ఉంటాయి. అవి నిప్పు లాంటివి అని ఎందుకంటారంటే ఇందుకే.